హాయ్ అండి, నమస్తే. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి పుదీనా రైస్. పుదీనాతో చేసిన వంటలు ఆరోగ్యానికి చాలా మంచివి. వేడివేడి పుదీనా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి చాలా ఈజీగా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టవచ్చు. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే రెసిపీ అండి. చికెన్ కర్రీతో కానీ లేదా సింపుల్గా ఓన్లీ రైతాతో తీసుకున్నా కూడా ఈ పుదీనా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ పుదీనా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేయండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోండి. అందులోకి వన్ గ్లాస్ రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. వన్ గ్లాస్ రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని తిరిగి మరలా వాటర్ పోసుకుని ఈ రైస్ని ఒక అరగంట పాటు అయితే నానబెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులోకి పుదీనా ఆకుల్ని శుభ్రంగా వాష్ చేసుకుని అయితే వేసుకుని కొద్దిగా వాటర్ అయితే పోసుకుని మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తని పేస్ట్లా చేసుకుని మిక్సీ పట్టుకుని రెడీ చేసుకోండి. తర్వాత పుదీనా రైస్లోకి మసాలా దినుసులు రెడీ చేసుకోవాలి. ఒక ఐదు ఇలాచి, బండ పువ్వు అంటారు కదా, అది మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. లవంగాలు, చెక్క, షాజీరా, మరాఠీ మొగ్గలు, మిరియాలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకుని ఇలా రెడీ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులోకి నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న మసాలా దినుసులను వేసుకుని అలాగే జీడిపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులు కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. పొటాటోని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలి.
వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఈ పుదీనా పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. పుదీనా పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మొత్తం కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది పొడిపొడిలాడుతూ వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే వాటర్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అదే మీరు బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే ఒకటి ముప్పావు గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంటే రెండు గ్లాసులకైనా తక్కువగా యాడ్ చేసుకోవాలి. అదే మీరు నార్మల్ రైస్ తీసుకుంటే కనుక వన్ is to two రేషియోలో యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఉప్పు ఏమైనా పడితే అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకుని ఈ రైస్ని కుక్ చేసుకోవాలి. వాటర్ మొత్తం బాయిల్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. వన్స్ వాటర్ మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకునేటప్పుడు మీకు అడుగంటుకున్నట్లు ఏమన్నా అనిపిస్తే మాత్రం చపాతీ కాల్చుకునే తవ్వాలు ఉంటాయి కదా, వాటి మీద పెట్టుకుని ఇలా కుక్ చేసుకోండి. వాటర్ మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత అలాగే రైస్ మొత్తం ఉడికింది అనుకున్న తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేసుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకుని అలాగే వదిలేయండి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే రైస్ అనేది పీల్చేసుకుంటుంది. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే తప్పక ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడి తింటారు. మీరు కూడా ఒకసారి అయితే తప్పక ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.
Audio Jungle.